ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, డిసెంబర్ నెలలో బ్యాంకు సెలవులు పదిహేడు రోజులు, ఆ తేదీలు ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఏ తేదీల్లో బ్యాంకు హాలిడేస్ ఉన్నాయి ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి మనం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ప్రతి నెల బ్యాంకు సెలవుల జాబితాను విడుదల చేస్తూ ఉంటుంది. అయితే బ్యాంకుల పని నిమిత్తం వెళ్ళేవారు ముందస్తుగా ఏ రోజుల్లో బ్యాంకు మూసి ఉంటుందో తెలుసుకుని వెళ్ళడం ముఖ్యం. బ్యాంకు సెలవుల జాబితా ప్రకారం ముందస్తు ప్లాన్ చేసుకోవడం మంచిది. ఇప్పుడు నవంబర్ నెల ముగియబోతుంది. ఇప్పుడు డిసెంబర్ ప్రారంభమైతే కానుంది కాబట్టి మరో ఐదు రోజుల్లో ఈ నెల గడిచిపోనుంది. గత నెలలో బ్యాంకులకు చాలా సెలవులు అయితే వచ్చాయి. ఇక డిసెంబర్లో కూడా బ్యాంకులకు చాలా సెలవులు ఉండబోతున్నాయి. వాస్తవానికి డిసెంబర్లో పండుగలు ఉండవు, కానీ చాలా ప్రత్యేక రోజులు అయితే ఉన్నాయి. అయితే దేశంలోని వివిధ రాష్ట్రాల్లో బ్యాంకులు వేరువేరు సందర్భాల్లో మూసి ఉండనున్నాయి. డిసెంబర్లో మొత్తం పదిహేడు రోజులతో పాటు బ్యాంకులు మూసి ఉంటాయి. వీటిలో రెండు, నాలుగో శనివారాలతో పాటు ఆదివారం సెలవులు కూడా ఉన్నాయన్నమాట. ఆర్బీఐ నివేదిక ప్రకారం డిసెంబర్లో ఎన్ని రోజులు బ్యాంకులు మూసి ఉంటాయో తెలుసుకుందాం. గుర్తుంచుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే ఈ బ్యాంకు సెలవులు అన్ని రాష్ట్రాలకు వర్తించకపోవచ్చు. సో ఎందుకంటే ఆయా రాష్ట్రాల్లో పండుగలు ఇతర కార్యక్రమాలు బట్టి ఉంటాయన్నమాట. డిసెంబర్లో బ్యాంకు సెలవులు ఆ డిసెంబర్ ఒకటిన ఆదివారం ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం, అదేవిధంగా బ్యాంకు సెలవులు ఉంటుంది కామన్గా. డిసెంబర్ మూడున మంగళవారం సెయింట్ ఫ్రాన్స్ ఏదైతే జేవిడియన్ గోవాలో బ్యాంకు సెలవులు. డిసెంబర్ ఎనిమిదిన ఆదివారం వారాంతం సెలవు. డిసెంబర్ పదిన మానవ హక్కుల దినోత్సవం, అన్ని బ్యాంకులు మూసి ఉంటాయన్నమాట. డిసెంబర్ పదకొండున బుధవారం యునిసెఫ్ అనగా పుట్టినరోజు బ్యాంకులో హాలిడేస్. డిసెంబర్ పద్నాలుగున శనివారం అన్ని బ్యాంకులకు సెలవులు. డిసెంబర్ పదిహేను ఆదివారం అన్ని బ్యాంకులకు సాధారణ సెలవులు. డిసెంబర్ పద్దెనిమిదిన బుధవారం గురు ఘాసీదాస్ అదేవిధంగా జయంతి చండీగఢ్లో బ్యాంకులకు సెలవులు. డిసెంబర్ పంతొమ్మిదిన గురువారం గోవా విమోచన దినోత్సవం, ఇక్కడ బ్యాంకులు అయితే బంద్. డిసెంబర్ ఇరవై రెండున ఆదివారం సాధారణంగా అన్ని బ్యాంకులు బంద్ అయితే ఉంటాయి. డిసెంబర్ ఇరవై నాలుగున మంగళవారం గురు తేగ్ బహదూర్ బలిదానం క్రిస్మస్. అదేవిధంగా పూర్తి స్థాయిలో ఈ సందర్భంగా మిజోరాం, మేఘాలయం, చండీగఢ్ బ్యాంకులు అయితే సెలవులు. తర్వాత డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ అన్ని బ్యాంకులకు కూడా సెలవులు ఉంటాయి. డిసెంబర్ ఇరవై ఆరున బాక్సింగ్ డే, క్వాంజా అన్ని బ్యాంకులకు సెలవులు. డిసెంబర్ ఇరవై ఎనిమిదిన శనివారం నాలుగో శనివారం అని అన్ని బ్యాంకులకు సెలవులు. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ఆదివారం సాధారణంగా వారపు సెలవులు. డిసెంబర్ ముప్పైన సోమవారం తమిళోసార్ సందర్భంగా సిక్కిం రాష్ట్రంలో బ్యాంకులకు హాలిడే. డిసెంబర్ ముప్పై ఒకటిన మంగళవారం నూతన వేడుక మిజోరాం బ్యాంకులకు అయితే బంద్ అయితే ఉంటాయన్నమాట. సో మొత్తం మీద పదిహేడు రోజులు అయితే.